వాళ్ళిద్దరిని ప్రేమతో కలపాలే తప్ప విడదీసేవాడిగా ఉంటున్నావేమో, జాగ్రత్త. ఈ రాత్రిని పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో అందరితో ఈ లవొదికయ సంఘము ద్వారా హెచ్చరిస్తున్నాడు. ఏమని హెచ్చరిస్తున్నాడు చూద్దాం. నునివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్ము వేసి ఉద్దేశించాను. అంటే దేవునికే అసహ్యం కలిగేవాడుగా ఉన్నాడు. ఆకాశము నుండి ఆయన చూస్తున్నప్పుడు నీ ప్రవర్తన చూసి, నీ క్రియలు చూసి ఆయన ఉమ్ము వేయాలని ఉన్నాడంట. అసహించుకుంటున్నాడు నిన్ను చూసి. ఏ సంఘానికి ఇక్కడ 7 సంఘాల్లో ఆఖరి సంఘంగా లవొదికయ సంఘం మీదే ఆయన అసహించుకునే సంఘంగా ఉంది, అసహించుకునే సంఘంగా ఉంది. తల్లిదండ్రులు బిడ్డలు ప్రేమించినప్పుడు వాళ్ళల్లో ఏం కనపడాలంటే మంచి లక్షణాలు కనపడితే తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తారు. అంటే ఈ భూమి మీద ఉన్న తల్లిదండ్రులు తన పిల్లలు మంచి పనులు చేసినా, తల్లిదండ్రుల యొక్క మాట విన్నా వాళ్ళు ఎంత సంతోషపడతారో, పరలోక తండ్రి కూడా ఆయన చెప్పిన మాట ప్రకారం నువ్వు జీవిస్తేనే ఆయన సంతోషపడతాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ లవొదికయ సంఘం నటించే సంఘంగా ఉంది, నటనాభరితంగా ఉంది. దేవుని మందిరానికి వెళ్తున్నారు, కానీ వీళ్ళు ఏముందంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు జగడాలు పెట్టడం, అంటే గొడవలు పెట్టేవారుగా ఉన్నారు. అన్నదమ్ముల మధ్య గొడవలు పెట్టేవాళ్ళుగా ఉన్నారు, స్నేహితుల మధ్య గొడవలు పెట్టేవాళ్ళుగా ఉన్నారు. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ప్రేమ నటిస్తూ ద్వేషాన్ని రేపేవాళ్ళు. ఎవరో ద్వేషాన్ని రేపేవాళ్ళు.
దేశం.
అందుకే దేవుడు అంటున్నాడు, మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. ఈ మనుషులు ఎప్పుడు ఎలా తయారవుతారో వాళ్ళకి తెలియదు. ముందు సాధువుగా ఉంటారు, తర్వాత క్రూరముఖంలా మారిపోతారు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు సాత్వికుడని నువ్వు ముందుకెళ్ళి నీ సమస్య నువ్వు చెప్పుకున్నావు అనుకో, వాడు ఏం చేస్తాడు తెలుసా? అయ్యో పాపం అలా జరిగిందా, సర్లే దేవుడు నిన్ను కాపాడతాడులే అని చెప్పి పక్కన వెళ్ళి ఆడు అలాంటోడంట, ఆడు ఇట్లాంటోడంట, అందుకే వీడి పరిస్థితి ఎట్లా అయ్యింది అని నలుగురికి కాల్చేస్తాడు. నీకున్న బాధను అతనికి చెప్పినప్పుడు ఆ బాధను బట్టి నువ్వేం చేయాలి? దేవుని పాదాల దగ్గరికి వచ్చాయా, నా సహోదరుడు ఈ విధంగా బాధపడుతున్నాడు, నా సహోదరుడికి నువ్వు జవాబు దయచేయి, నా సోదరికి జవాబు దయచేయి, కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, తను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేయి ప్రభువా అని ప్రార్థన చేసేవాడుగా ఉండాలి. కానీ ఈ సంఘం ఎలా ఉందంటే, ఈ సంఘంలో ఉన్న జనులు ఎలా ఉన్నారంటే ఇలాగ ఉన్నారు. ఎలా ఉన్నారు? కొండాలు పెట్టే వాళ్ళుగా ఉన్నారు, ద్వేషాలు రేపే వాళ్ళుగా ఉన్నారు. ఇదిగో పలానక్క నిన్ను ఈ విధంగా ఈ అక్క మాట్లాడింది, వాళ్ళిద్దరిని కలపాల్సింది పోయి విడదీస్తున్నారు. అందుకే దేవుని కోపం రగిలిపోతుంది. తన సంఘాన్ని విడదీసే వాళ్ళు దేవుని కోపానికి గురవుతారు. వీళ్ళ విడదీసేస్తున్నారు ప్రతి ఒక్కరిని. పైకి వందనాలు చెప్పుకొని తర్వాత ఆ అక్క నిన్ను ఇలా అందేంటి అని వాళ్ళ మనసులో లేనిపోని అన్ని ఆలోచనలు. ఆ అన్నేంటి నువ్వు మంచిగా ఉండేవాడు నిన్ను తిడుతున్నాడేంటి, లేనిపోని అబద్ధాలు, కొండెపు మాటలు. ఈ రోజున కొండెము మనసుని కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ దేవుని యొక్క ఉగ్రత గురవబోతున్నారు. ఉంటే లోకంలో ఉండు, లేదంటే దేవుని వైపు ఉండు. అంతేగాని రెండు విధాలుగా ఉంటే నీకు రెండు శిక్షలు ఏర్పడతాయి. దేవుడు అంటున్నాడు, నువ్వు నాతో ఉండు, లేదంటే అల్లరితో కూడిన ఆటపాటలతో ఉండు. అంతేగాని రెండు కంపారిజన్ చేయొద్దు, రెండింటిని కలిసేలాగా చేయొద్దు. ఈ రోజున కొంతమంది ఏం చేస్తా ఉంటారంటే, క్రైస్తవులే, దేవుని మందిరానికి వెళ్తున్న వాళ్ళే, దేవుని మందిరములో ఆయన ఏమని చెప్పబడిందంటే వివాహము ఘనమైనదంట. ఏంటిది? వివాహము ఘనమైనది. దేవుని దృష్టిలో దేవదూతలు వచ్చి వాళ్ళు ఆశీర్వదించే ఘనమైన వివాహం. ఆ ఘనమైన వివాహం రోజు ఏం చేస్తున్నారు? ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత, మ్యారేజ్ అంతా అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నారు? మ్యారేజ్ అంతా అయిపోయిన తర్వాత సినిమా పాటలు పెడుతున్నారు. అది దేవుని ఉండే స్థలం. ఆయన ఏమన్నాడు? వివాహం ఎంతో ఘనమైనది. ఆయన వారిద్దరిని జతపరచడానికి ఎక్కడికి వస్తున్నాడు? ఆ స్థలంలోకి వస్తూ ఉంటే ఆ స్థలంలో సినిమా పాటలు పెడతారా? డ్యాన్సులు వేస్తారా? ఇది దేవుడు చూస్తూ ఉంటాడా? ఆయన ఎవరు? పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధ స్థలములో నువ్వు ఆ యొక్క స్టేజీ మీద డ్యాన్సులు, సినిమా పాటలకు డ్యాన్సులు, వాటికి డ్యాన్సులు, ఏ విధంగా పరిశుద్ధులకు అపవిత్రులకు సావాసం ఉండకూడదు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు చూస్తున్నాడు కదా అనే భయం కూడా వాళ్ళకి లేకుండా పోయింది. అయ్యో, ఇది దేవుని, ఇక్కడ ఈ స్థలంలో ఇప్పుడే ప్రార్థన జరిగింది, కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు? తాగేసి డాన్సులు వేస్తున్నారు.
అక్కడున్న స్థలాన్ని పాడు చేస్తున్నారు. దేవుడు చెప్పాడా సినిమా పాటలు పెట్టుకోండి అని? డ్యాన్సులు వేయమని చెప్పాడా? ఆయన ఏమన్నాడు? నేను అల్లరికి కర్తను కాదు. అల్లరికి కర్త ఎవరంటే సైతాన్. అల్లరికి కర్త ఎవరంటే ఆ అపవాది. నువ్వు అల్లరి చేస్తున్నావు, అందుకే నువ్వు ఎవరు బిడ్డవే అల్లరి పాలైపోతావు. సాతాను చేతిలో పడితే నువ్వు అల్లరి పాలైపోతావు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. లవొదికయ సంఘము ద్వారా దేవుడు ఈ రాత్రి మాట్లాడుతున్నాడు. ఉంటే నాతో ఉండు, లేదా లోకంతో ఉండు, కానీ రెండు కలిసి ఉండదు. ఏమంటున్నాడు?
రెండు
ఇది దేవుని మందిర్, దేవుని యొక్క ప్రార్థన. అందరూ వచ్చి ప్రార్థన చేసిన ఆ స్థలంలోనే తాగి తందనాలు వేస్తూ ఉంటే దేవుడు ఊరుకుంటాడు అనుకున్నావా? సినిమా పాటలకు డ్యాన్స్ వేయమని దేవుడు చెప్పాడా? అది వివాహం ఎంతో ఘనమైన స్థలములో నీ ఇష్టానుసారంగా ఉంటున్నావు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు వివాహాన్ని చేస్తున్న మీరు అక్కడ ఏ మాత్రం లోకానికి చోటు ఇవ్వద్దు. లోకానికి చోటు ఇస్తున్నావంటే నువ్వు దేవుని యొక్క సముఖంలో నిలబడలేవు. అంటే నువ్వు దేవుని వాక్యాన్ని విరుద్ధం. ఈరోజు దేవుని వాక్యాన్ని సెలవిస్తుంది. దేవుని మందిరంలో ఉంటుందండి, దేవుని వాక్యాన్ని వింటున్నా, ఏం చేస్తున్నావు? ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తున్నావు. ప్రతిరోజు వాక్యాన్ని పట్టుకొని మందిరానికి ఓ చకచక వెళ్ళి అక్కడ మందిరంలో కూర్చొని ఏం చేస్తున్నావు? దేవుని వాక్యం వింటున్నావా లేదా లోకంలోనే ఉంటున్నావా? వాక్యం విన్నదానివి నీకు తెలుస్తుంది. అంటే నీలోకి వాక్యం వెళ్ళట్లేదంటే నీవు ఎలాంటి స్థితిలో ఉన్నావంటే సాతాను చేతిలో ఉండిపోయావు. అందుకే దేవుని వాక్యం చదువు. నువ్వు నునువెచ్చని జీవితం జీవించొద్దు. జీవించావే అనుకో, నేను ఉమ్ము వేస్తాను అన్నాడు. ఇప్పుడు లోకంలో ఉన్న తల్లిదండ్రులు బిడ్డల మీద ఉమ్ము ఊస్తారా? కోపం వచ్చిందంటే ఉమ్ము ఊస్తారు వాళ్ళు. ఎందుకంటే మీరు అలా జీవిస్తే చిచి మీరు నాకు పుట్టకుండా బాగుండా అని అనుకుంటే ఎంత భయంకరంగా ఉంటుందో, ఎంత బాధపడతారో. దేవుడు ఒకవేళ నీ మీద ఉమ్ము ఊసాడే అనుకో, సాతానుగాడు తీసుకెళ్తాడు నరకానికి. అందులో నో డౌట్. నువ్వు పూజించే దేవుడే, నువ్వు రోజు ఆరాధించే దేవుడే నిన్ను కాండ్రించి ఉమ్మూసాడు కాబట్టి నువ్వు వెళ్ళిపో. ఏమంటారు?
నువ్వు వెళ్ళిపో.
దా, నువ్వు నాతో వచ్చేయ్, ఇక నీ దేవుడు నిన్ను పట్టించుకోడు.
ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నువ్వు అలాంటి స్థితిలో ఉండకూడదని దేవుడు ఈ లవోదికీయ సంఘం ద్వారా మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం ఇంకా. నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గుడ్డివాడవు, దిగంబరయున్న వెరుగక నేను ధనవంతుడును, ధనాభివృద్ధి చేసి ఉన్నాను, నాకేమి కొదువు లేదని చెప్పుకొనుచున్నా. ఏమంటున్నాడు? ఏమని చెప్తున్నాడు ఇక్కడ? నాకు దేవుడు సర్వ సమృద్ధి ఇచ్చాడు, పాపిష్టి సొమ్ము, నాకు ధనాన్ని ఇచ్చాడు, నాకు సర్వం ఇచ్చాడు దేవుడు అని నువ్వు చెప్పుకుంటున్నావు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నువ్వు అది సొంతంగా కష్టపడి సంపాదించావా? ఎదుటోని వాడి అప్పులు చేసి వాడి దగ్గర డబ్బులు గుంజి గుంజి వాడిని ఏడిపించి ఏడిపించి బాధ పెట్టి డబ్బులు గుంజుకుంటున్నావు. నువ్వు ధనాభివృద్ధి చేసుకుంటున్నావు. ఈ లోకంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ధనాన్ని ప్రేమిస్తారు, కానీ దేవుని ప్రేమించే వాళ్ళు దేవుని మాత్రమే ప్రేమిస్తారు. ధనము ధనము ధనమని వెంబాడుతున్నావు నువ్వు, అంటే నువ్వు లోకంలో ఉన్నవాడివే, గుర్తుపెట్టుకో. ఈ లోకంలో వాళ్ళందరూ ధనం కోసం ఎంతటి ఘోరమైన పనులైనా చేస్తారు, హత్యలు చేస్తారు, భయంకరమైన పనులు చేస్తారు, దొంగతనాలు చేస్తారు, ప్రతి ఒక్కరిని నాశనం చేసేయాలని చూస్తారు. ఈరోజు దేవుని వాక్యం, నువ్వు ధన సమృద్ధి కలిగి నాకు దేవుడు అన్నీ ఇచ్చాడు. ఎక్కడి నుంచి సంపాదించావు నువ్వు? కోట్లు కోట్ల ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఒకరిని ముంచితే వచ్చింది నీకు, ఒకరిని బాధ పెడితే వచ్చింది, ఒకరిని భయపెడితే వచ్చింది. పైకి ఏమంటున్నావు? దానికి దేవుడి పేరు మళ్ళా. నువ్వు దొంగతనం చేసిన దాన్ని నువ్వు వెళ్ళి దేవుడి మందిరంలో వేస్తే దేవుడు ఒప్పుకుంటాడు అనుకున్నావా? ఆయన ఎవరు? న్యాయము తీర్చువాడు. నువ్వు దొంగతనం చేసిన డబ్బును తీసుకెళ్ళి నేను దేవుని సన్నిధానంలో వేస్తున్నానయ్యా. ఆయన ఎలాంటి వాడు? అన్యాయంగా ఏది తీసుకోడు ఆయన. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన న్యాయాన్ని మాత్రమే తీరుస్తాడు. ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయనకు మరొక పేరు ఏముందంటే న్యాయాధిపతి, న్యాయాధికారి ఆయన. అంతే మాత్రాన నువ్వు డబ్బు తీసుకెళ్ళగానే అయ్యో 10,000 దశంభాగం ఇచ్చావనుకో, దేవుడు అయ్యో నా పాపాలు క్షమిస్తాడు. నువ్వు అది నీ పొరపాటు, అది నీ ఊహ.
నువ్వు నిజాయితీగా కష్టపడి ఎవరిని ఆశించకుండా, ఎవరిని బాధ పెట్టకుండా నీ కష్టం మీద వచ్చే 10 రూపాయలైనా సరే, ఏంటి నువ్వు కష్టంలో ఉన్న ఒక 10 రూపాయలైనా సరే దేవుడు స్వీకరిస్తాడు తప్ప ఒకరిని మోసం చేసి, ఒకరిని అవమానం చేసి, ఒకరిని బాధ పెట్టి వాడి దగ్గర అన్యాయపు సొమ్మును తీసుకుంటున్నావే, వడ్డీ రూపంలో, చక్ర వడ్డీ రూపంలో నువ్వు తీసుకుంటున్నావే, అది దేవుడు తీసుకుంటాడు అనుకున్నావా? దేవుడు తీసుకోడు. ఆయన కళ్ళమ్మట ఎవరైతే ఏడుస్తారో, అయ్యా నీ పిల్లోడే నీ మందిరానికి వెళ్తాడంట, కానీ ఈ రోజున నీ మందిరానికి వెళ్ళేవాడు నా దగ్గర దోచుకున్నాడు, నువ్వు ఒక అన్యుడు ఏడ్చినా సరే దేవుడు ఊరుకోడు. ఇష్టానుసారంగా జీవించడానికి ఇచ్చాడు నీకు బ్రతుకు. నీకు 2 కాళ్ళు చేతులు ఇచ్చింది దేనికి? నువ్వు ఇష్టానుసారంగా బ్రతకడానికా? నీ కళ్ళు ఇచ్చింది దేనికి? నువ్వు ఇష్టంగా బ్రతకడానికా? నీ ఇష్టము కోసం నువ్వు ఎంతటి పనులైనా చేయొచ్చు, కానీ నువ్వు దేవుని ఇష్ట ప్రకారం జీవించినప్పుడు వాటినన్నిటిని నువ్వు చంపేసుకుంటావు. అందుకే దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ కొన్ని విషయాల్లో ఏమని చెప్తున్నాడు? దౌర్భాగ్యుడవు, దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గుడ్డివాడవు, దిగంబరై ఉన్నావు నెరుగక. అంటే నువ్వు కనీసం నువ్వు అనుకుంటున్నావు, నాకు బట్టలున్నాయి, నాకు సర్వము ఉంది, నాకు పెద్ద బంగ్లా ఉంది, పెద్ద ఇల్లు ఉంది, కారు ఉంది, అది ఉంది, ఇది ఉంది, అదంతా వల్ల నేను చాలా దేవుడే ఇస్తున్నాడని విర్రవీగిపోతున్నావేమో. నువ్వు అన్యాయంగా సంపాదించేది ఏది దేవుడిచ్చింది కాదు. సైతాను నీకు రుచి చూపిస్తుందంతే. 10 రూపాయలకి నువ్వు 100 రూపాయలు తీసుకొని అని ఒకరిని బాధ పెట్టైనా సరే నిన్ను చేస్తుంది అది. దేవుడు అలా ఇవ్వడు, సరి సమానంగా ఇస్తాడు. ఎవరికైనా ఎలా ఇస్తాడు?
తెలుసమ్మా.
సరి సమానంగా ఇస్తాడు. ఒకరిని బాధ పెట్టకుండా ఈరోజు నువ్వు కష్టపడ్డావు, అందులో 10 రూపాయలు వచ్చినా దేవుడు తీసుకుంటాడు. దేవుడు మందిరంలో తీసుకుని ఆయన ఒప్పుకుంటాడు, నా పిల్లోడు ఎంతో కష్టపడ్డాడు, ఆ వాండర్ డబ్బులు ఇవ్వకపోయినా వెయిట్ చేసి చేసి నాకు నా ఇవ్వాలి, దేవుని మందిరంలో ఇవ్వాలని ఒక 10 రూపాయలైనా 100 రూపాయలైనా నువ్వు మనసారా ఇచ్చినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. అలా కాకుండా ఒకరిని బాధ పెట్టి ఒకరిని హింసించి, అయ్యా నాకు వచ్చి ఈ ధనమును కొంత నీకు ఇస్తాను అంటే తాట తీస్తాడు దేవుడు.
అర్థమవుతుందా? తాట తీస్తాడు. ఎవడి సొమ్ము ఎవడి దగ్గర తీసుకొచ్చావు నువ్వు? నువ్వు నా పిల్లాడుగా బతకాల్సింది పోయి సైతాను పనులు ఎందుకు చేస్తున్నావని తాట తీసేస్తాడు. పో, నువ్వు ఇక్కడ నా ముందు ఉండటానికి వీల్లేదు. అందుకే దేవుడు ఏమన్నా నటనా జీవితంలో నా దగ్గర పనిచేయదు. ఈరోజు దేవుని వాక్యం సెలవు, నువ్వు పరిశుద్ధంగా జీవించు, దేవునితోనే గడుపు. దేవుడు చెప్పాడు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించింది, పొరుగు వారిది ఏది ఆశించొద్దు అన్నాడు. ఏమన్నాడు? పొరుగు వారిది ఏది, అది ఇల్లైనను భార్య అయినను పశువైనను ఏది పొరుగు వారిది ఏది నువ్వు తీసుకోవద్దన్నాడు, ఆశించొద్దన్నాడు. మన దేవుడు యథార్థవంతుడు, గుర్తుపెట్టుకో. కొంతమంది అగో ఆ పొరుగు వారి దగ్గర బంగారం ఉంది, వాళ్ళ ఆవిడ బంగారం పెట్టుకొని తిరుగుతుంది. అయితే నీకే దేవుడు వాళ్ళని చూసి నువ్వెందుకు వాతలు కాల్చుకుంటున్నావు? బంగారం ఉంది, వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది, మన ఇంట్లో లేదు. ఏ ఫ్రిడ్జ్ ఉంటేనా మనిషి బ్రతుకుతాడు చెప్పు? వాళ్ళ ఇంట్లో పెద్ద ఇది ఉంది, ఏమంటారు, ఏసీ ఉంది, మన ఇంట్లో లేదు. ఏ ఏసీ లేకపోతే మనిషి బ్రతకలేడా? ఎప్పటి నుంచి వచ్చిన ఏసీలు? చెప్పు, ఏసీలు ఎప్పటి నుంచి వచ్చినాయి? భూమి స్టార్టింగ్ కాడి నుంచి ఏసీలు ఉన్నాయా? చల్లటి అప్పుడు దేవుడిచ్చిన గాలేగా ఉంది. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నీదన్నది ఏది నువ్వు పెట్టుకున్నావా? నాది నాది అని వాకులాడుతున్నావేమో. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ఏది నీది కాదు, అంతా నాదే, అంతా నాదే. అలాంటి నీవు ఒకరిని బాధ పెడతా ఉంటే నేను ఎలా ఊరుకోను?
ఇది దేవుడు, ఇదో దేవుడి పిల్లల్ని బాధ పెట్టాలి దేవుడు.
దేవుని పిల్లలు బాధ పెడితే దేవుడు ఊరుకోడు. వాళ్ళ తాట తీసి అదే అంటున్నాడు. ఇక ఏమంటున్నాడు? ఏమన్నాడు అక్కడ?
తాత.
ఆ వాక్యంలోకి వెళ్దాం, చూద్దాం. ఆయన ఏమంటున్నాడు చూడు. నీకు దృష్టి కలుగునట్టు నీ కనులకు కాటుకు నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్తున్నాను. నేను ప్రేమించే వారిని గద్దించి శిక్షిస్తాను. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఎవరు నిజమైన తండ్రి అంటే ప్రేమించేవారిని శిక్షించేవాడే తండ్రి. ఎవరైతే నిన్ను దెబ్బలు కొడతాడో ఆయన నీ తండ్రి.
అప్పుడైనా నువ్వు ఆ దెబ్బ తగిలినప్పుడైనా, అయ్యో మా నాన్నతో నేను దెబ్బలు తినించుకోకూడదు, మా నాన్నతో నేను ప్రేమ కలిగి ఉండాలి, మా నాన్న ముద్దు పెట్టుకునే వాళ్ళు ఉండాలని దేవుడు ముందుకు ఏం చేస్తాడంటే గద్దిస్తాడు. ఈ రోజున గద్దింపు వాక్యం అంటే పారిపోతున్నారు ఒక్కొక్కరు. నిజమైన తండ్రి గద్దించేవాడే, నవ్వులుగా చెప్పేది కాదు దేవుని వాక్యం అంటే. ఈ మధ్యన జోక్స్ ఎక్కువైపోయినాయి.